Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు Rajis Worldలో వ్లాగ్ ఏంటంటే, మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. బద్వేల్లో మా అన్నయ్య బద్వేల్లో ఉంటాడు, వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ ఇంటికి వచ్చి రాగానే మా అన్నయ్య పిల్లలతో కొన్ని reels చేయిస్తున్నాడండి. ఇన్స్టాగ్రామ్ reels చేయిస్తున్నాడనమాట. ఎప్పుడూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోనే చేసుకునేవాడండి. ఇవాళ మేము కొత్తగా వచ్చాం కదా అని చెప్పేసి కొన్ని reels మాతో చేయించాడు.
నేను వచ్చేసా. జెండు బాము హెడ్ఏక్ టాబ్లెట్ తీసి పెట్టుకో.
ఇలా కొన్ని ఫన్నీ reels అనేవి ముందుగానే తను రాసి పెట్టుకున్నాడండి. మేము పలానా రోజు వస్తామని చెప్పాము. వచ్చిన వెంటనే స్టార్ట్ చేసి పిల్లలతో, పెద్ద పాపతో చిన్న పాపతో కొన్ని reels అనేవి షూట్ చేసుకున్నాడు. ఆఫ్టర్నూన్ అయిన తర్వాత ఎండలు బాగా ఎక్కువ ఉంటే జ్యూస్ తీసుకొచ్చి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత షేర్ చేసుకొని తాగుతున్నామండి. ఫ్రూట్ జ్యూస్ మిక్సింగ్ అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మధ్యాహ్నం పూట వాళ్ళు కాసేపు పడుకుంటారండి. మళ్ళీ సాయంకాలం మా అన్న డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి మధ్యాహ్నం పూట కాసేపు పడుకుంటారు. ఇక మేము వచ్చాం కదా, వాళ్ళు ఏం అస్సలు పడుకోలేదండి. మాతో ఇంకా ఆ మాట ఈ మాట, పిల్లల గురించి ఇంక అన్నీ ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నీ మాట్లాడుకుంటూనే టైం అనేది గడిచిపోయింది. మధ్యాహ్నం అయితే రెస్ట్ తీసుకోలేదు, మామూలుగా పడుకోవాలని చెప్పేసి అన్నీ పరుచుకొని పడుకున్నాము. కాసేపు పడుకుంటూ మాట్లాడుకుంటూనే టైం అనేది గాన్ అయిపోయిందండి. ఇక కొద్దిసేపు ఉన్నాక జ్యూస్ తాగేసాము. జ్యూస్ తాగేసిన వెంటనే మా అన్నయ్యకి డ్యూటీకి టైం అయిపోయింది. ఇక తను క్యారీ సర్దేసుకుని వెళ్ళిపోయాడండి. తను డ్యూటీకి వెళ్ళిపోగానే వాళ్ళ అత్తయ్య వచ్చేసి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళిందండి. పానీపూరి తినిపిస్తా పదండి అని చెప్పి బయటికి తీసుకెళ్ళింది. పానీపూరి అని చెప్పి వాళ్ళు బయటికి వెళ్ళి మసాలా చాట్ తిన్నారండి. నాకు ఒక పార్సల్ కూడా తీసుకొచ్చారు. పెద్దగా బాగోలేదండి, అంతగా టేస్ట్ అనిపించలేదు. ఈవినింగ్ టైము, పైగా ఎండాకాలము, పానీపూరి అయితే ఏదో ఒక రకంగా టేస్ట్ అనేది బాగుండేదేమో. మసాలా చాట్ కదా, నాకు అంతగా ఇష్టం అనిపించలేదు. పిల్లలు కూడా అదే తిన్నారంట, ఏదో తినేసి వచ్చేసారులేండి. ఇంకా ఇంటికి రాగానే మా అన్నయ్య భార్య మా వదిన అండి, తను మా వదిన కాకపోతే మాకంటే చాలా చిన్నది కాబట్టి మేము పేరు పెట్టి పిలుస్తాం తనని, లక్ష్మి అని పిలుస్తాము. madikaya pachhadi చేయవే, మధ్యాహ్నం పప్పు ఉంది కదా పచ్చడి చేయి కాస్త సరిపోతుందని చెప్పాను. నాకు బాగా ఇష్టం అండి madikaya pachhadi. తనకు చేయమని చెప్పాను. ఒక మామిడికాయ ఉంటే కనుక తను పచ్చడి చేస్తుంది. తను పచ్చడి చేయటానికి మామిడికాయ కోస్తూ ఉంది. ఆ కోయటంలోనే ముక్కలన్నీ అయిపోతున్నాయండి, మాడి ముక్కలన్నీ అయిపోతున్నాయి అన్నమాట.
మామిడికాయ అనేది చాలా బాగుంది, అంత పులుపు అనిపించలే, చాలా బాగుంది అనమాట. సో పిల్లలు బాగా తింటూ dj tillu two సినిమాని చూస్తూ ఉన్నారు, సిస్టంలో చూస్తూ ఉన్నారండి. వాళ్ళు అలా చూస్తూనే సగం మామిడికాయని తినేశారు. ఇంకా తొందరగా తీసుకెళ్ళి పచ్చడి ఇవే ఆ ముక్కలు కూడా అయిపోతాయని చెప్తే అది తీసుకెళ్ళి తొందరగా మిక్సీ పట్టేసి పచ్చడేసింది. రోట్లో దంచితే కనుక ఇంకా ఆ ముక్కలు కూడా మిగలవు, మనం దంచి దంచి దంచేలోగా రెండు మూడు ముక్కలు మిగులుతాయి. అందుకనే తొందరగా మిక్సీకి వేసేసింది. నేనైతే వీడియోని షూట్ చేసుకుంటూ ఉన్నానండి. పచ్చడైతే బాగా చేసిందండి. ఒక్కొక్కరు పెద్ద పెద్ద ముక్కలే తీసుకెళ్ళి తింటున్నారు మా పిల్లలైతే కనుక. ఒక ముక్క అయిపోయిన తర్వాత ఇంకొక ముక్క కోసి ఎత్త కోసి ఎత్త అని చెప్పేసి ముక్కలు తీసుకెళ్తూ ఉన్నారు. ఇది కోసిస్తూనే ఉంది, పచ్చడికి ఏం సరిపోతుందే తొందరగా వెళ్ళి అని తొందరగా మిక్సీ పట్టేసి పచ్చడి వేసేసి తిరువాత పోసిందండి. పచ్చడి అయితే చాలా బాగుంది. మధ్యాహ్నం పప్పు ఉంటే ఈ పచ్చడి వేసేసుకుని పెరుగు వేసేసుకుని రైస్ని మేము తినేసాము. రైస్ కూడా వేడివేడిగా పెట్టేసింది, ఇప్పుడే పెట్టేసిందిలేండి. తిన్న వెంటనే ఇంకా పైకి వెళ్ళి మేము పడుకొని నిద్రపోయామన్నమాట. వేంపల్లె నుంచి జర్నీ చేసి వచ్చాం కదా, పైగా మధ్యాహ్నం కూడా పడుకోలేదు, సో తొందరగా నిద్ర వచ్చేసిందిలేండి. today Vlog video అయితే ఇదేనండి, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో మేము వ్లాగ్ అనమాట. మరి మీకు ఈ వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe, please support my channel. Thanks for watching this video.